వియత్నాం గురించి మీకు తెలియని కొన్ని అద్భుతమైన వాస్తవాలు. వియత్నాం ఈ పేరు వింటేనే మనసులో ఒక అందమైన చరిత్రతో నిండిన దేశం ఊహలోకి వస్తుంది. దట్టమైన అడవులు, అద్భుతమైన సముద్ర తీరాలు, రుచికరమైన వంటకాలు, సంపన్న సంస్కృతితో వియత్నాం ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులను ఆకర్షిస్తుంది. కానీ ఈ దేశం గురించి మనకు తెలియని ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు ఉన్నాయి. తెలంగాణలో మనం గ్రామీణ సంస్కృతిని, సరళ జీవనాన్ని అందిస్తాం. కానీ వియత్నాంలో స్వేచ్ఛ, సంస్కృతి, చరిత్ర కలిసిన ఒక ప్రత్యేకమైన జీవన శైలి ఉంది. ఈ రోజు వియత్నాం గురించి మనసు కదిలించే కొన్ని వాస్తవమైన నిజాలు తెలుసుకుందాం. నెంబర్ వన్, డ్రాగన్ వంశస్థులు. వియత్నాం ప్రజలు తమను డ్రాగన్ వంశస్థులుగా భావిస్తారు. పురాణం ప్రకారం వియత్నాం ప్రజలు ఒక డ్రాగన్ రాజు లాంగ్ లాంగ్ క్వాన్ మరియు ఒక ఫెయిరీ ప్రిన్సెస్ నుండి జన్మించారు. ఈ కథ వియత్నాం సంస్కృతిలో లోతుగా పాతుకుపోయింది. ప్రపంచంలోనే అతిపెద్ద గుహ. వియత్నాంలోని సండు గుహ ప్రపంచంలోనే అతిపెద్ద గుహగా గుర్తించబడింది. ఈ గుహ ఫాంగ్ నా కే బాంగ్ నేషనల్ పార్క్లో ఉంది మరియు ఐదు కిలోమీటర్ల పొడవు, రెండు వందల మీటర్ల ఎత్తు ఉంటుంది. లోపల ఒక అడవి, నది, సొంత వాతావరణం కూడా ఉన్నాయి. నెంబర్ త్రీ, వియత్నాం యుద్ధం. వియత్నాం యుద్ధం పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ప్రపంచ చరిత్రలో ఒక ముఖ్యమైన ఘట్టం. వియత్నాం ఒక చిన్న దేశం అయినప్పటికీ అమెరికా లాంటి సూపర్ పవర్ను ఎదిరించి విజయం సాధించింది. ఈ యుద్ధం వియత్నాం యొక్క సహనశీలతను చూపిస్తుంది. Number four, coffee power house. Vietnam ప్రపంచంలో రెండవ అతిపెద్ద కాఫీ ఎగుమతిదారు. బ్రెజిల్ తర్వాత వియత్నాం రొబస్టా కాఫీ ఉత్పత్తిలో ఆధిపత్యం చెలాయిస్తుంది. వియత్నాం కాఫీ ముఖ్యంగా ఎగ్ కాఫీ, కాఫీలో గుడ్డు సోనా జోడించి తయారు చేస్తారు. చాలా ప్రసిద్ధం. నెంబర్ ఫైవ్, ట్రాఫిక్ రహిత రోడ్లు లేవు. వియత్నాం నగరాలలో ముఖ్యంగా హనోయ్, హో చి మిన్ సిటీలలో మోటార్ బైక్ల ట్రాఫిక్ అద్భుతం. ఒక్కో నగరంలో లక్షలాది బైక్లు రోడ్ల మీద తిరుగుతాయి. రోడ్డు దాటడం ఒక సాహసం లాంటిది. నెంబర్ సిక్స్, అక్షరాస్యత రేటు. వియత్నాం యొక్క అక్షరాస్యత రేటు తొంభై ఐదు పర్సెంట్ పైన ఉంది. ఇది అభివృద్ధి చెందుతున్న దేశాల్లో అత్యధికం. విద్యపై బలమైన దృష్టి ఉండటం వల్ల పిల్లలు చిన్న వయసు నుండే చదువుకుంటారు. నెంబర్ ఫోర్, ఫో జాతీయ వంటకం. వియత్నాం ఫో నూడిల్స్ సూప్ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధం. ఇది రైస్ నూడిల్స్, మాంసం, మూలికలతో తయారవుతుంది. ప్రతిరోజు వియత్నామీలు ఫో తింటారు. ఇది వారి జాతీయ వంటకంగా భావిస్తారు. Number eight, Hang Long Bay UNESCO site. Hang Long Bay ఒక యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్. ఇక్కడ పదహారు వందల కంటే ఎక్కువ సున్నపురాయి దీవుల్లో సముద్రంలో నిలబడి ఉన్నాయి. ఈ దృశ్యం అద్భుతంగా ఉంటుంది, సినిమాల్లో చూసినట్లుగా. నెంబర్ నైన్, సైకిల్ రిక్షాలు. వియత్నాంలో సైకిల్ రిక్షాలు ఒక ప్రసిద్ధ రవాణా సాధనం. పర్యాటకులు ఈ సైక్లోస్లు నగరాన్ని చూస్తారు. వియత్నాంలో ఈ సైక్లోస్ చాలా కామన్. నెంబర్ టెన్, సాంప్రదాయ టోపీ. వియత్నాం సాంప్రదాయ టోపీ.
నాన్లా కోన్ ఆకారంలో ఉండే గడ్డి టోపీ చాలా ప్రసిద్ధం. రైతులు, వ్యాపారులు ఈ టోపీని ఎండ నుండి రక్షణ కోసం ధరిస్తారు. Number eleven, tunnel network. Vietnam యుద్ధ సమయంలో కూచి టన్నెల్ అనే భూగర్భ సొరంగాలు కాంగ్ గొరిల్లాకు ఆశ్రయం ఇచ్చాయి. ఈ సొరంగాలు రెండు వందల యాభై కిలోమీటర్ల పొడవు ఉన్నాయి. లోపల ఆసుపత్రులు, ఆయుధ గిడ్డంగులు కూడా ఉన్నాయి. నెంబర్ ట్వెల్వ్, వియత్నాం నూతన సంవత్సరం. వియత్నామీలు టెట్ అనే నూతన సంవత్సరాన్ని జనవరి లేదా ఫిబ్రవరిలో జరుపుకుంటారు. ఇది వారి అతిపెద్ద పండగ. కుటుంబ సభ్యులు కలుస్తారు, ఇళ్లను అలంకరిస్తారు. Number thirteen, sandal island. వియత్నాంలో ఫూ క్వోక్ దీవి అద్భుతమైన సముద్ర తీరాలతో ప్రసిద్ధం. ఇక్కడ సాయిల్ బీచ్లో సూర్యాస్తమయం చూడటం ఒక మాయాజలం లాంటిది. ఈ దీవి గురించి తెలుసుకుంటే టూర్ ప్లాన్ చేయాలనిపిస్తుంది. నెంబర్ ఫోర్టీన్, రైస్ ఎగుమతిలో టాప్. వియత్నాం ప్రపంచంలో మూడవ అతిపెద్ద రైస్ ఎగుమతిదారు. దేశంలోని మేకాంగ్ డెల్టా ప్రాంతం రైస్ బౌల్గా పిలువబడుతుంది. వియత్నాం సంస్కృతి యొక్క ఆధారాలు. వియత్నాం సంస్కృతి శతాబ్దాల చరిత్ర, బౌద్ధం, చైనీస్, ఫ్రెంచ్ ప్రభావాల మిశ్రమం. ఈ దేశం యాభై నాలుగు జాతీయ సమూహాలను కలిగి ఉంది. ప్రతి ఒక్కటి తమ సొంత సంప్రదాయాలు, భాషలతో సంస్కృతిని సమృద్ధం చేస్తాయి. వియత్నాం ప్రజలు జనాభాలో ఎనభై ఆరు శాతం ఉన్నప్పటికీ థాయ్, మోంగ్, కేర్మ్ లాంటి సమూహాలు వైవిధ్యాన్ని జోడిస్తాయి. సాంప్రదాయ దుస్తులు ఓడై. వియత్నాం యొక్క సాంప్రదాయ దుస్తులు ఓడై ఒక సాంస్కృతిక చిహ్నం. ఈ పొడవైన సిల్క్ దుస్తులు మహిళలు పెళ్లిళ్ళు, పండుగలు, ప్రత్యేక సందర్భాల్లో ధరిస్తారు. ఓడై ఒక లాంగ్ ట్యూనిక్ మరియు ప్యాంట్ కలయిక. దీనిపై రంగురంగుల డిజైన్లు ఉంటాయి. దీనితో పాటు నాన్లా గడ్డి నుండి తయారైన కోన్ ఆకార టోపీ సాంప్రదాయ రూపాన్ని పూర్తి చేస్తుంది. పండుగలు, టెట్ మరియు ఇతర ఉత్సవాలు. వియత్నాం సంస్కృతిలో టెట్ లూనర్ న్యూ ఇయర్ ఇది అతిపెద్ద పండుగ. జనవరి లేదా ఫిబ్రవరిలో జరిగే ఈ పండుగలో కుటుంబ సభ్యులు కలుస్తారు. ఇళ్లను లోటస్ పుష్పాలు, ఆరెంజ్ చెట్లతో అలంకరిస్తారు. పూర్వీకులను స్మరిస్తారు. టెట్ సమయంలో బంగ్చంగ్ రైస్ కేక్ తినడం సాంప్రదాయం. వంటకాలు ఫో, స్ప్రింగ్ రోల్స్ మరియు ఎగ్ కాఫీ. వియత్నాం వంటకాలు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధం. ఫో ఒక రైస్ నూడిల్ సూప్, మాంసం, మూలికలు, సుగంధ ద్రవ్యాలతో తయారవుతుంది. ఇది వియత్నీయులు రోజువారీ ఆహారంలో భాగం. జాతీయ వంటకంగా భావించబడుతుంది. స్ప్రింగ్ రోల్స్ రైస్ పేపర్లో కూరగాయలు, రొయ్యలు లేదా మాంసం చుట్టి తయారు చేస్తారు. వియత్నాం సంస్కృతిలో కళలు, సంగీతం ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. వాటర్ పప్పెట్ థియేటర్ ఒక ప్రసిద్ధ సాంప్రదాయ కళ. ఇక్కడ నీటి ఉపరితలంపై చెక్క బొమ్మలతో కథలు చెప్పబడతాయి. ఈ కళ రైతుల జీవనాన్ని, పురాణాలను ప్రతిబింబిస్తుంది. మన తెలంగాణలో బుర్రకథ, ఒగ్గు కథలు ఎలా గ్రామీణ కథలు చెబుతాయో వాటర్ పప్పెట్ షోలు అలాంటివి. సాంప్రదాయ సంగీతంలో ఖా డై అనే జానపద సంగీతం ప్రసిద్ధం. ఇది గ్రామీణ ప్రాంతాల్లో పాడబడుతుంది. సాంప్రదాయ వాయిద్యాలతో డాన్ బావ్ ఉంటుంది. జీవనశైలి సరళత మరియు సముదాయ స్ఫూర్తి. వియత్నాం జీవనశైలి సరళమైనది, సముదాయ స్ఫూర్తితో నిండి ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు రైతులుగా, చేతివృత్తులు వారిగా జీవిస్తారు. నగరాల్లో హనోయ్, హీ చిన్ మిన్ సిటీలలో ఆధునిక జీవనశైలి కనిపిస్తుంది. కానీ సాంప్రదాయాలకు కట్టుబడి ఉంటారు. వియత్నామీలు కుటుంబ విలువలను, పూర్వీకుల ఆరాధనను ఎంతో గౌరవిస్తారు. వియత్నామీ సాహిత్య కవిత్వం జానపద కథలతో సమృద్ధం. తాలే ఆఫ్ కియా అనే జాతీయ కవిత పద్దెనిమిదవ శతాబ్దంలో రాయబడింది. ఇది ప్రేమ, వీరత్వం, విజేతను వర్ణిస్తుంది. వియత్నాం చరిత్రలో చైనీస్, ఫ్రెంచ్, అమెరికన్ ప్రభావాలు కనిపిస్తాయి. కానీ వియత్నామీలు తమ స్వాతంత్ర స్ఫూర్తిని ఎప్పుడూ కాపాడుకున్నాయి. వియత్నాం యుద్ధం పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు వారి సహనశీలతకు నిదర్శనం. వియత్నాం సంస్కృతిలో బౌద్ధ మతం ప్రధాన మతం. దాదాపు డెబ్బై శాతం ప్రజలు బౌద్ధులు. టూరిజం, క్రైస్తవం, స్థానిక ఆరాధనలు కూడా ఉన్నాయి. ప్రజలు పూర్వీకుల ఆరాధనను ఒక మతంగా భావిస్తారు. ఇళ్లలో చిన్న ఆలయాలు ఉంటాయి.